బుల్లితెరపై ప్రసారమైన జబర్దస్త్ కార్యక్రమం ద్వారా jordhar sujatha, రాకింగ్ రాకేష్ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. jordhar sujatha రాకింగ్ రాకేష్ టీంలో కమెడియన్ గా సందడి చేస్తూనే ఆయనతో ప్రేమలో పడి పెద్దల్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి తర్వాత jordhar sujatha జబర్దస్త్ తో పాటు కొన్ని వెబ్ సిరీస్ లో కూడా నటించి మంచి ఫేమ్ సంపాదించుకుంది. రాకింగ్ రాకేష్ పలు సినిమాల్లో హీరోగా కూడా నటించాడు. అక్టోబర్ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు బిడ్డకు జన్మనిచ్చారు ఈ కపుల్. పన్నెండు ఆడబిడ్డ పుట్టగా ఆ పాపకి కేతిక అనే నామకరణం చేశారు. అయితే రీసెంట్ గానే పాప పుట్టిన తర్వాత వచ్చిన మొదటి ఫాదర్స్ డే రోజు పాప ఫేస్ ని రివీల్ చేశారు ఈ కపుల్. అలాగే ఈ జూన్ ట్వంటీ సెకండ్న పాప పుట్టి సిక్స్ మంత్స్ కావడంతో పాపకి అన్నం ముట్టించే ఫంక్షన్ ని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు ఫ్యామిలీ అంతా. మా పాప మొదటి పండుగ అనే క్యాప్షన్ తో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది jordhar sujatha. ఆ ఫ్యామిలీ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. రాకింగ్ రాకేష్, జోర్దార్ సుజాతల కూతురు కేతిక అన్నప్రాసానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.